ఆర్యవైశ్య సంఘం నలభై ఒకటో డివిజన్ సెక్రెటరీ కోట శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు శుక్రవారం గొల్లపూడి రోడ్డులోని కోటావారి కాంప్లెక్స్లో పుట్టినరోజు కేకును కట్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య నాయకులు కొనకళ్ళ విద్యాధరరావు, సిసి కేశవరావు, నలభై నాలుగో డివిజన్ ప్రెసిడెంట్ కోట గురునాథం, నలభై ఆరో డివిజన్ అధ్యక్షులు కోట పుల్లారావు, నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షులు కోట సుదర్శన్ కేక్ కటింగ్ కార్యక్రమానికి హాజరై కేక్ కట్ చేశారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం చేపట్టే ఏ కార్యక్రమానికైనా కోటా శ్రీనివాసరావు తనదైన శైలిలో ముందుండి తన వంతు సేవ చేస్తూ అందరితో మమేకమై అందరి మన్ననలు పొందారని అన్నారు, ఈ రోజు పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకుంటూ ఉదయం నుంచి కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించారని ఈ సందర్భంగా వారు కొనియాడారు, ఈ కార్యక్రమంలో కోటా బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
స్వప్న మురళీకృష్ణ స్వప్న దుర్గమ్మ ఆశీస్సులు, ఆ మహారాజ్ఞి ఆశీస్సులతోటి వారి పిల్లలైన మురళీకృష్ణ, స్వర్ణ, స్వప్న స్వప్న వారు వారి కుటుంబ సభ్యులు రిష్కా వర్షిక వారికి ఉన్నత విద్య, సత్ప్రవర్తన, ఉజ్వలమైన భవిష్యత్తు కలిగి ఉండాలని సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తుంది. ప్రేమ కథ దానికే అర్థం.
పుట్టినరోజు.
వారు పుట్టిన మన్నవా గ్రామంలో ఉదయించిన కిరణమా. కోట అంటే ఒక బ్రాండు, కోట అంటే ఒక ట్రెండు, కోట అంటే ఒక బ్రాండు, కోట అంటే ఒక ట్రెండు. కోట కోట మమతల పూదోట, స్నేహానికి రూపమట నీవు. చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. కోట శ్రీనివాసరావు నిలువెత్తు రూపము, ఆత్మీయ బంధాలకు అతడే ప్రతిరూపము. అనురాగం అభిమానం నీకున్న గుణములట, అనురాగం అభిమానం నీకున్న గుణముల కలబోసిన మహారాజు నీవట, స్నేహానికి రూపమట నీవు. చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. ఝాన్సీ లక్ష్మి తోడుగా జయములెన్ను సాధించే మురళీకృష్ణ భరతును ముందుకు నడిపించావు. కోటా గుర్నాథము కోటా సైన్యాధిపతి, కోటా గుర్నాథము కోటా సైన్యాధిపతి, కోటవారి ఇంటి పేరు బ్రాండుగా మార్చావు. స్నేహానికి రూపమట నీవు. చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. శత్రువైన ఎదురొస్తే చేయి గలుపుతుంటాడు, పలకరింపు మాటలాడి కుశలమడుగుతుంటాడు. ఎల్లప్పుడు పెదవులపై చిరునవ్వే కనిపించు, ఎల్లప్పుడు పెదవులపై చిరునవ్వే కనిపించు. మనసే బంగారము, మాటే మకరందము, స్నేహానికి రూపమట నీవు. చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. ఆపదని వినగానే అరక్షణముల వస్తాడు, అభయహస్తమిచ్చి అండగా నిలిచేను. మానవుని సేవలోనే మాధవుడున్నాడంటూ, మానవుని సేవలోనే మాధవుడున్నాడంటూ, మనీ కన్న మిన్నగా మనిషిని ప్రేమించేను. స్నేహానికి రూపమట నీవు. చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. విజయవాడ కనకదుర్గ దీవెనందుకున్నావు, కోటవారి ఇంటి కీర్తి దశ దిశలా చాటావు.
కోట అంటే ఒక బ్రాండు, కోట అంటే ఒక ట్రెండు, కోట అంటే ఒక బ్రాండు, కోట అంటే ఒక ట్రెండు, కోట కోట వరాల మూట, స్నేహానికి రూపమట నీవు, చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. పుట్టిన గడ్డ కొరకు, గ్రామాభివృద్ధి కొరకు అహర్నిశలు శ్రమించే అభివృద్ధి ప్రదాత, కోటవారినందరినీ ఒక్కతాటిపై తెచ్చి, కోటవారినందరినీ ఒక్కతాటిపై తెచ్చి, కోటపారి ఇంటి పేరు బ్రాండుగా మార్చావు, స్నేహానికి రూపమట నీవు, చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. పిజికము కంపెనీ అగ్రగామిగా నిలిపే మెడికలు వనములో మేటిగాను నిలిచే సిసి కేశవకు నమ్మిన బంటుగా, సిసి కేశవకు నమ్మిన బంటుగా, ఆంజనేయుడల్లే సేవలెన్నో చేసే స్నేహానికి రూపమట నీవు, చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. పుట్టిన రోజున శుభాకాంక్షలు అందుకో, హితుల స్నేహితుల దీవెనలు అందుకో, మనుమలు మనుమరాళ్ళ ముద్దులే అందుకో, మనుమలు మనుమరాళ్ళ ముద్దులే అందుకో, ఇద్దరూ కోడళ్ళ వందనాలందుకో, స్నేహానికి రూపమట నీవు, చెలిమైనావు, చెలిమికై ప్రాణమిచ్చేవు, ఊపిరైనావు. కోట అంటే ఒక బ్రాండు, కోట అంటే ఒక
Like, subscribe and press the bell icon for new updates.